హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు రామప్ప దేవస్థానంకి వచ్చామండి. ఈ రామప్ప టెంపుల్ పేరు ఎలా వచ్చిందో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇంతకుముందు వచ్చేసి రుద్రేశ్వరాలయం అనేవాళ్ళు, కానీ ఇప్పుడు వచ్చేసి రామప్ప టెంపుల్ అంటున్నారు. పేరు ఎలా చేంజ్ అయిందో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. అలాగే ఈ గుడి చుట్టూ ఉన్న విజువల్స్ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. అలాగే హిస్టరీ కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇంకా ఆలస్యం ఎందుకు, ఒక్కసారి గుళ్ళకి వెళ్దాం రండి. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. కమాన్ లోపల నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఇలా లోపలికి వెళ్తే ఇక్కడ ఒక చెక్ పోస్ట్ ఉంటుందండి. వాళ్ళు వచ్చేసి పార్కింగ్ రుసుము అంటే పార్కింగ్ అమౌంట్ చెల్లించమని అడుగుతారు. ఇక్కడ మనం టికెట్ తీసుకొని పోవాలి. లోపలికి వెళితే టెంపుల్ వస్తుందండి. చుట్టుపక్కల చూడొచ్చు, కొండలు కూడా చాలా భారీగా ఉంటుంది. ఎండలు కూడా భారీగా ఉన్నాయి. మనం ఒక్కసారి టెంపుల్లోకి వెళ్దాం రండి. చూడండి, రెండు సైడ్లు అటు ఇటు అన్ని షాపులు ఉంటాయి. మనం లోపల టెంపుల్లో పోదామండి. ఈ ఆలయాన్ని కట్టిన వారు మాత్రం కర్ణాటక వాసులు అంటండి. ఆ శిల్పులు కర్ణాటక వాళ్ళే కట్టారు. ఈ ఆలయాన్ని కాకతీయ సేన రేచర్ల రుద్రయ్య నిర్మించారు. క్రీస్తు శకం 1173లో మొదలుపెట్టి 1213లో పూర్తి చేశారు. క్రీస్తు శకం 1173లో రేచర్ల రుద్రయ్య యుద్ధంలో గెలిచినందుకు గాని గుర్తుగా ఈ ఆలయాన్ని నిర్మించారండి. మొత్తం 40 ఏళ్ళు నిర్మాణం జరిగిందండి ఈ ఆలయము. నిర్మాణం చేసిన ప్రధాన శిల్పి రామప్ప అండి. ఈ ఆలయాన్ని నిర్మించిన మరియు శివుని శిల్పాన్ని ప్రతిష్ఠించింది మాత్రం రేచర్ల రుద్రయ్య అండి. అందుకే ఈ ఆలయాన్ని రుద్రేశ్వర ఆలయంగా పిలిచేవారు. ఇప్పటికీ ఈ ఆలయం పేరు అఫీషియల్గా వచ్చేసి రుద్రేశ్వర ఆలయం అండి. ఈ ఆలయంలో శిల్పాలు చాలా అద్భుతంగా ఉండడంతో ప్రజలు శిల్పి అయిన రామప్ప పేరు పెట్టారు. అందుకే రామప్ప దేవాలయంగా స్థిరపడిపోయింది. మనం ఒక్కసారి ఇక్కడ శివునికి ఆపోజిట్గా నంది విగ్రహం ఉంటుంది, ఒక్కసారి వెళ్దాం రండి. ఈ ఆలయానికి ఎదురుగా నంది మండపం ఉంటుందండి. మామూలుగా నంది శివునికి స్ట్రైట్గా ఉంటుంది, కానీ ఈ నంది మాత్రం డిఫరెంట్గా ఉంటుందండి. మహాశివుడికి పిలిస్తే రెడీగా ఉన్నట్లు తెలుస్తుంది, ఆ విధంగా చెక్కారంటండి. ఈ నంది చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ నంది రెడీ చేసి కూడా అద్భుతంగా చెక్కి కూడా 800 సంవత్సరాలు అయిపోయిందండి. కానీ ఎలాంటి చెక్కు చెదరలేదు. పాలిషింగ్ కానీ అలాగే షైనింగ్ కానీ నీట్గా ఉంటుంది. ఎండకు వానకు తడిచినా కూడా ఎటువంటి షేడ్ కాలేదండి. మీరు చూడొచ్చు ఎంత ఫినిషింగ్ ఎలా ఉంటుందో చూడొచ్చు. ఏ గుడిలో పోయినా కూడా శివునికి ఆపోజిట్గా స్ట్రైట్గా చూస్తూ ఉంటుంది నంది. కానీ ఈ టెంపుల్ మాత్రం సైడ్గా నంది శివుడు ఎప్పుడు పిలుస్తాడో ఎప్పుడు ఎగిరిపోదాం అన్నట్లు ఉంటుందండి. చూడొచ్చు. ఇలాగే ముందుకెళ్తే మనము ఇక్కడ టెంకాయలు కొట్టించుకొని లోపల గుళ్ళకి వెళ్ళండి.
ఈ గుడిని ఢిల్లీ సుల్తాన్ మాలిక్ కాఫర్ మహమ్మద్ తుగ్లక్ కాకతీయ రాజ్యంపై దాడి చేసినప్పుడు ఈ ఆలయాన్ని చాలా వరకు డ్యామేజ్ చేశారండి. చూడొచ్చు మీరు సైడ్ విగ్రహాలను కూడా, అది కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. ఈ గర్భాలయానికి ఒక ప్రత్యేకత ఉందండి. మామూలుగా గర్భాలయం చీకటిగా ఉంటుంది, ఎందుకంటే గర్భాలయానికి కిటికీలు ఉండవు. కానీ ఈ ఆలయంలో వెలుతురు ఉండే విధంగా నిర్మించారండి. ఈ మంటపం చుట్టూ ఓపెన్గా ఉండడం వలన బాగా వెలుతురు ఉంటుంది. ఈ వెలుతురు గుడిలో ఉన్న 4 స్తంభాల మీద పడి రిఫ్లెక్షన్ గర్భగుడి మీద పడుతుంది. ఈ విధంగా ఏర్పాటు చేశారండి. చూడొచ్చు ఎంత వెలుతురుగా ఉందో. వెంటిలేషన్ కూడా చాలా భారీగా ఉంటుంది. పైన చూసుకోవచ్చు. అలాగే గర్భగుడి కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. చూడండి, మనం బయట నుంచి చూస్తే కూడా గర్భగుడి చాలా వెలుతురుగానే కనిపిస్తుంది. పైన టాప్ ఎలా చెక్కారో చూడండి మీరు. అప్పుడు భారీ భూకంపం వచ్చిందంటండి, కానీ కొంచెం కొంచెం కింద డ్యామేజ్ అయినాయి. కింద ఉన్న కొంచెం పైకి లేచినాయి. ఇవి స్తంభాల టైప్ ఉంటాయి. మీకు అది కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. ఇదిగో ఇవ్వండి, 4 ఉంటే 4 ఒక్కో పక్క లేచినాయండి. కానీ గుడి మాత్రం ఎటువంటి చెక్కు చెదరలేదు. చూడండి శిల్పాలు ఎంత అద్భుతంగా చెక్కారు. అందుకే రామప్ప టెంపుల్ అంటే పేరు వచ్చింది. చూడవచ్చు, ఇప్పటికీ చెక్కు చెదరలేదండి. అలాగే పక్కనున్న ఒక శివుడు గుడి కూడా ఉంటుంది, అది కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. స్కూల్ పిల్లలు వచ్చారు, మొత్తం ఒక ట్రిప్కి వచ్చినారు. అంత స్కూల్ పిల్లలు ఉన్నారు, టెంపుల్ని చూపిస్తూ ఉన్నారు వాళ్ళ టీచర్లు. అలాగే ఇక్కడ గైడ్ కూడా ఉంటారండి, అంబులెన్స్గా ఉంటారు. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఆయన అన్నీ వివరిస్తారు మీకు. మీకు గర్భగుడి కూడా చూపించే ప్రయత్నం చేస్తానండి. లోపల చూడండి, శివుని విగ్రహం ఉంది, దర్శనం చేసుకోండి. వెలుతురు ఎలా ఉందో చూడండి. ఈ 4 స్తంభాల రిఫ్లెక్షన్ ఆ గుడి మీద లోపల గర్భగుడిలో పడుతుందండి. ఎటువంటి లైట్ కూడా ఉండదు లోపల. చూడొచ్చు, బయట ఇలా చూడొచ్చు. చూడండి, ఇక్కడ విగ్రహాలు చాలా వరకు ధ్వంసమైనాయి. మొత్తం ఇసుక ఉంటుందండి, ఎందుకంటే భూకంపం వచ్చినా కూడా ఇసుకలో ఉంటే ఏదో కొంచెం డ్యామేజ్ తక్కువ జరుగుతుందట. చుట్టుపక్కల పొలాలు అంతా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి పక్కన ఇంకో శివుడు గుడి ఉంటుంది. మనం రండి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందామండి. చాలా అద్భుతంగా కట్టారండి గుడిని అయితే. మీరు కంపల్సరీ చూడాల్సిన ప్రదేశం ఇది. లోపల శివుని విగ్రహం అండి. ఈ విగ్రహానికి కూడా ఒక హిస్టరీ ఉంది, అదైతే మనకు తెలియదు. ఇక్కడ వచ్చేసి ఒక నంది విగ్రహం ఉంటుంది, చూడొచ్చు. చూడండి, చాలా వరకు డ్యామేజ్ అయినాయండి మొత్తం. కానీ చాలా వరకు కన్స్ట్రక్షన్ చేసి ఎంత రెడీ చేశారంట, చూడొచ్చు.
చూడొచ్చండి టెంపుల్ ఎంత మంచిగా ఉందో బయట నుంచి చూడండి. ఎంత అద్భుతంగా కట్టారంటే అంత అద్భుతంగా కట్టారు. కింద మొత్తం ఇసుక ఉంటుందండి, ఎండ ఎక్కువ ఉండదు కాబట్టి కాలు కాలుతూ ఉండే పిల్లలు పరిగెత్తుకొస్తూ ఉన్నారు. సాయి, ఝాన్సీ ఎట్లా పరిగెత్తుకొస్తున్నారు చూడండి, కాలు మంటలు ఎక్కుతూ ఉన్నాయి కింద చూడొచ్చు. మనం మంచి ఇప్పుడే ఎండలు స్టార్ట్ అయిపోయినాయి. బయట గుడికి ఎంట్రన్స్లోనే ఇక్కడ మొత్తం పార్క్ ఉన్నట్టు ఉంటుందండి, అన్ని చెట్లు ఉంటాయి. మంచిగా సెల్ఫీ తీసుకునే వాళ్ళు సెల్ఫీలు తీసుకోవచ్చు. అంతా స్కూల్ పిల్లలు వచ్చారు, మర్రి చెట్టు కింద ఊగుతూ ఉన్నారు మొత్తం మర్రి ఊడలు పట్టుకొని. చాలా వరకు ఎంజాయ్ చేస్తారండి పిల్లలు. మనం హైదరాబాద్ నుంచి ఒక రోజు ట్రిప్ వేసుకున్నామనుకో, రామప్ప దేవాలయము, అలాగే ఈ ఇంకోటి బోట్ ఉంటుందండి, అది ఏంది లక్నవరం బ్రిడ్జ్, అలాగే బోటింగ్ కూడా చేసుకోవచ్చు. అలాగే మేడారం చూసుకొని మరి రివర్స్లో వచ్చేటప్పుడు మహంకాళి టెంపుల్ చూసుకొని వరంగల్లో భద్రకాళి అమ్మవారిని దర్శనం చేసుకొని మళ్ళీ హైదరాబాద్కి రావచ్చండి. చూడొచ్చు, ఈ గుడికి ఉన్న హిస్టరీ అంతా మొత్తం ఈ బోర్డులో ఉంటుంది, చదువుకోవచ్చు. చూడొచ్చు, మనకి ఎండ ఫోకస్ పడుతుంది కాబట్టి మనకి ఏం కనిపిస్తలేదు కెమెరాలో. కంపల్సరీ చూడాల్సిన దేవస్థానం అండి ఇదైతే. ఓకే ఫ్రెండ్స్, ఈ దేవాలయం గురించి నాకు తెలిసినంత వరకు అయితే నేను చెప్పాను. దీంట్లో ఏమైనా తప్పులుంటే మీరు క్షమించగలరు. కానీ ఈ టెంపుల్ చూడడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వచ్చి చూసిపోయినారు ఈ టెంపుల్ని. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ దీంట్లో ఏమైనా తప్పులుంటే మీరు క్షమించగలరు. ఓకేనా, మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఓకే బాయ్, మీ భీమా. కంపల్సరీ ఈ వీడియో చూడండి. Okay bye.